హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. ఎలా ఉన్నారు? బాగున్నారు? నేనైతే బాగున్నానండి. ఈరోజు సోవల కోసం సొరకాయ ఎగిరేద్దాం పాలు కోసం చెప్తే నేను మా ఫ్రెండ్ పంపిస్తారు రెండు కాయలండి. ఒక కాయ కోసారు, నీకు ఈ కాయ కూడా కొద్దామంటే సరిపోతులే పిన్ని వద్దాంది. సరే దీన్ని శుభ్రంగా చక్క ఇట్లా గీరేసుకుని గరిటె పెట్టి గీరేసుకుని ఈ విధంగా ముక్కలు కోసానండి. ఇందులో కావాల్సిన పచ్చిమిరకాయలు, ఇది పప్పు అండి, టమాటా పప్పు చేయమన్నారు సాములు. ఈ పప్పులకి ఈ టమాటాలండి. ఇవి చట్నీ చేద్దామమ్మా. ఈ చట్నీకి అండి చూడండి, తాజా తాజాగా ఎంత బాగున్నాయి పచ్చిమిరకాయలు, ఇప్పుడు ఫ్రెష్గా వచ్చి బుట్టలోకి. ఇప్పుడు మనం సొరకాయ ఎగిరేసుకొని టమాటా చట్నీ చేసుకొని టమాటా పప్పు చేసుకుందాం అండి. ఇప్పుడు అన్ని ముక్కలు కోసుకుని రెడీ ఉంచేసుకుందాం. ఇదిగోండి చక్కగా తాలింపు పెట్టుకుందాం. ఆయిల్ వేసుకుని చక్కగా ఎండుమిరకాయలు, కరివేపాకు, జీలకర్ర, పచ్చిమిరకాయలు వేసి చక్కగా వేపుకుంటున్నాం అండి. వీటిని తాలింపు తొందరగా వేగుద్దండి, ఎందుకంటే ఎల్లిపాయలు లేదు కాబట్టి. అది వేగటం కూడా అయిపోయిందండి. సొరకాయ ముక్కలు రెడీ చేసేస్తుంది పాప. అది చక్కగా దాకలో కోసాం కదండి, అదిగోండి చక్క ముక్కలు మొత్తంగా అందులో వేసేసాం. ఈ తాలింపు అంతా కదిలేటట్టుగా కలిసేటట్టుగా తిప్పేయాలి గరిటె పెట్టి. ఇప్పుడు ఇది గరిటెతో కదపకుండా చక్కగా దీన్ని ఎట్లా అంటే మన క్లాత్ పెట్టి ఎగరేస్తే పైకి కింద జరిగిపోద్దండి కూర మొత్తం కలిసిపోద్దండి. ఆయిలును, ఎండుమిరకాయలు, కరివేపాకు, పచ్చిమిరకాయలు మొత్తం కలుస్తాయండి. ఇదిగోండి ఈ విధంగా అంటే చక్క ముక్కలు మొత్తంగా కలుస్తాయండి. ఒక 5 నిమిషాలు ఆగిన తర్వాత కొంచెం పసుపును సాల్ట్ వేద్దాం. ఇదిగోండి చక్కగా టమాటా ముక్కలు, పప్పు సరిపడ ముక్కలు, టమాటా ముక్కలు ఇదిగోండి. ఇవి కూడా దానికి కావాల్సిన పచ్చిమిరకాయ ముక్కలు. ఇదిగోండి సొరకాయ కూర చక్కగా మగ్గిందండి. ముక్కలు చక్కగా మగ్గింది. కొంచెం పసుపు సరిపడ పసుపు వేసేసాం, తగ్గంత సాల్ట్. గల్లుప్పు అయితే కొంచెం గల్లు తగులుతున్నాయంటే మా స్వాములు అయితే వంకలు పెడుతున్నారు మాకు. ఏదో మొన్న దొండకాయ కూర రెండు గల్లు కనపడేసరికి గల్లు గల్లు అని అన్నారండి, నవ్వారండి పిల్లలు. అందుకంటే జాగ్రత్తగా డీసెన్సీ చేస్తున్నామండి. ఇదిగో చక్కగా సొరకాయ కూర చక్కగా పసుపు ఎక్కువేస్తే భలేగా అనిపిస్తుంది, కూర అయినట్టుగా అనిపిస్తుంది చూసారండి. ఇదిగోండి కూర చక్కగా మగ్గిపోయిందండి. ఇప్పుడు పాలు పోసేద్దామండి. 10 రూపాయల పాల ప్యాకెట్ తెప్పించామండి, చక్కగా దానికి సరిపోద్దండి. ఏమైతే అంత ధనియాల పుల్ల అండి ఏమైనా వేస్తాం వద్దంటామమ్మా, పాలే బాగుంటుంది కదా. చక్కగా మేము ఇట్లా చేసుకుంటామండి. చక్కగా పాలు పోసుకొని అచ్చం పచ్చిమిరకాయలు వేస్తామండి, ఏమేమి కొంచెం ఎండుమిరకాయలు, కొద్ది కరివేపాకు. ఈ కుక్క తుస్సు తుస్సు అంటుందండి, ఆ కుక్క నాకు సచ్చేంత భయం అండి. మా పాప నన్ను తెగ నవ్వుతుందండి. నాకంటే భయం అండి చిన్నప్పుడు కాదు, నేర్చుకోవాలి, నేర్చుకోతే ఎట్ట పిండి రేపు కోడలు వస్తే నవ్వుద్ది అంటుందండి. చిన్నగా నేర్చుకోవాలండి. అదిగోండి ఈ విధంగా పాలు పోసి సొరకాయ ఎగిరేస్తామండి. ఈ మా కూర మీకు నచ్చితే నాకు ఒక లైక్ ఇచ్చండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.